చికాగో నగరం హృదయంలో ఆకాశాన్ని తాకే గాజు పెంట్హౌస్ ఎత్తైన అంతస్తులో జేమ్స్ కింగ్ కూర్చొని ఉన్నాడు. తోలు కుర్చీలో, చేతిలో ప్రీమియం బర్బన్ గ్లాస్తో అతను పెద్ద కిటికీల వెనక దృశ్యాన్ని చూస్తున్నాడు. బయట సాయంత్రం నగరం వేల కాంతులతో మెరిసిపోతోంది. రహస్యాలు, జీవితాలతో నిండిన జీవన్మయ మ్యాప్లాగా. కాని జేమ్స్ దృష్టి బర్బన్ పైన, నగర దృశ్యంపైన కాదు, అతని ముందున్న ల్యాప్టాప్ స్క్రీన్పై ఉంది. అక్కడ భవనం వెనుక ద్వారంలోని కెమెరా దృశ్యాలు కనిపిస్తున్నాయి. రాత్రి ఉదయం 8:15కి ఎమిలీ అనే అమ్మాయి బయటకు వచ్చింది. సాదా క్లీనింగ్ యూనిఫాంలో, పైన సాధారణ జాకెట్ ధరించి ఆమె వేగంగా వెనక్కి తిరిగి చూసి నడిచి వెళ్ళిపోయింది. ఎమిలీ ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండేది. ఎవరితోనూ కళ్లలోకి చూసి మాట్లాడకుండా తల వంచుకుని పనిచేసేది. కాని ఆమె నడకలో, భావంలో ఏదో ఒకటి జేమ్స్ను కలవరపెట్టింది. సంవత్సరాలుగా మనుషులలోని అబద్ధాలు, బెదిరింపులను గుర్తించడం నేర్చుకున్న జేమ్సుకు ఎమిలీలో దాగిన సత్యం కనిపించింది. లేదా తన అంచనాలో తొలిసారి తప్పు జరిగిందేమోనని కూడా అతను ఆలోచించాడు. ఏమీ చూపించకుండా అతను తన డ్రైవర్ను పిలిచి ఎమిలీని జాగ్రత్తగా అనుసరించమని చెప్పాడు. 20 నిమిషాల్లో ఒక లగ్జరీ లిమోసిన్ తడి రోడ్ల గుండా పాత క్వార్టర్కు చేరుకుంది. అక్కడ పాడైపోయిన భవనాల మధ్య ఎమిలీ నడుస్తోంది. ఆమె ఆత్మవిశ్వాసంతో ఏదో ముఖ్యమైన పనికోసం తొందరపడుతున్నట్లు నడిచింది. జేమ్స్ ఆమెను అనుసరించి ఒక పాత వేర్హౌస్ దగ్గరకు చేరాడు. భవనం చుట్టూ నడిచి ఒక చిన్న కిటికీ గుండా చూశాడు. అక్కడ పగిలిన గోడల గదిలో, పాత వీల్చైర్లో 7 ఏళ్ల ప్రాయంలో ఒక అమ్మాయి కూర్చుని ఉంది. ఆమె ముఖం రంగు కోల్పోయి అలసిపోయినట్లు కనిపించింది. ఎమిలీ ఆమె దగ్గర మోకాళ్లపై కూర్చుని ఒక లాలిపాట మంత్రిస్తూ ఆ బిడ్డను, తనను ఓదార్చే ప్రయత్నం చేస్తోంది. ఎమిలీ గురించి జేమ్స్ కొన్ని విషయాలు గమనించాడు. ఆమె తరచూ సెక్యూరిటీ గార్డుతో లేదా ఇతర ఉద్యోగులతో అప్పు అడిగేది. వచ్చే నెల తిరిగిస్తాను అని సిగ్గుతో చెప్పి అప్పు తీసుకునేది. కొన్ని రోజులు ఆఫీసు మూలలో ఎవరూ చూడనప్పుడు ఆమె ఒంటరిగా కూర్చొని రహస్యంగా ఏడ్చిన సందర్భాలు జేమ్స్ చూశాడు. ఆ కన్నీళ్లు, ఆ నిశ్శబ్దం అతని మనసులో ఒక వేదనగా మిగిలాయి. ఇప్పుడు ఈ బిడ్డను చూసినప్పుడు అతనికి అంతా స్పష్టమైంది. ఎమిలీ తన కూతురు కోసం తన సర్వం అర్పించి పోరాడుతోంది. ఆ క్షణంలో జేమ్స్ జీవితం మారిపోయింది. అతని వ్యాపారం, డబ్బు, అధికారం అన్నీ ఒక్కసారిగా శూన్యంగా అనిపించాయి. అతని తల్లి గురించిన జ్ఞాపకాలు మనసులో స్పష్టమయ్యాయి. రాత్రంతా పనిచేసి అతనికి చదువు అందించడానికి కష్టపడిన తల్లి. కాని విజయం కోసం న్యూయార్కు వెళ్లిన జేమ్స్ ఆ తల్లిని, ఆ ప్రేమను మరచిపోయాడు. ఇప్పుడు ఎమిలీలో, ఆ బిడ్డలో అతను తన జీవితంలో కోల్పోయిన ఒక భాగాన్ని కనుగొన్నట్లు అనిపించింది. మరుసటి రోజు ఉదయం పెంట్హౌస్లో అసాధారణ నిశ్శబ్దం.
జేమ్స్ వింటర్ గార్డెన్లోని టేబుల్ దగ్గర కూర్చొని ఉన్నాడు. అతని ముందు సంతకం లేని ఒక చేతితో రాసిన గమనిక. అందులో ఇలా రాసి ఉంది: ఆ బిడ్డను సెయింట్ హెలెనా క్లినిక్లో ఆశిస్తున్నారు. అన్నీ ముందుగానే చెల్లించబడ్డాయి. ఒక ప్లాస్టిక్ కార్డ్ డాక్టర్ వివరాలతో పాటు ఉంది. ఎమిలీ ఎప్పటిలాగే ఆఫీస్కు వచ్చింది, నిశ్శబ్దంగా, వినయంగా. ఆమెను సాధారణంగా పట్టించుకోని సెక్యూరిటీ గార్డ్ తొలిసారి గుడ్ మార్నింగ్ చెప్పినా ఆమె గమనించలేదు. ఆమె డెస్క్పై ఒక కవరుంది. దాన్ని చదివినప్పుడు ఆమె నేలపై కూర్చుండిపోయింది. భయం, ఆశ కలిసిన వణుకుతో ఆమె ఆ గమనికను మళ్లీ చదివింది. ఎవరూ ఎప్పుడూ ఆమె కోసం ఇలాంటిదాన్ని చెయ్యలేదు. ఇదంతా నిజమేనా అని ఆమెకు నమ్మకం కలగలేదు. 2 రోజుల తరువాత ఎమిలీ తన కూతురు మాషా చేయి పట్టుకుని ఒక ప్రైవేట్ క్లినిక్ హాలులో నిలబడింది. మాషా ఇప్పుడు వీల్చైర్లో లేదు. డాక్టర్లు ఆమె వ్యాధి నయమయ్యే అవకాశాల గురించి చెప్పారు. ఆశాజనకమైన భవిష్యత్తు గురించి మాట్లాడారు. అంతా కలలాగా అనిపించింది. ఎమిలీ మనసులో అప్పుల భారం, ఒంటరిగా ఏడ్చిన రాత్రులు ఇప్పుడు ఒక వెలుగుకు దారితీశాయి. ఆ సాయంత్రం జేమ్స్ వారిని కలవడానికి వచ్చాడు. సెక్యూరిటీ లేకుండా, వ్యాపార ముసుగు లేకుండా, కేవలం ఒక మనిషిగా. మాషాకు అతను ఒక బొమ్మ డాక్టర్ కిట్ తెచ్చాడు. ఆ బిడ్డ చిరునవ్వులో ఒక కాంతి ఉంది. ఆ నవ్వు జేమ్స్కు తన జీవితంలో కోల్పోయిన ఒక భాగాన్ని తిరిగి తెచ్చినట్లు అనిపించింది. మాషాను రక్షించడం ద్వారా అతను తనను తాను రక్షించుకున్నాడు. ఆ తర్వాత జేమ్స్ తరచూ వారిని కలిసేవాడు. మాషా చిన్న కథలు విన్నాడు. ఆమె చిలిపి ప్రశ్నలకు నవ్వాడు. పుస్తకాలు తెచ్చాడు. ఎమిలీతో కలిసి బాధలు మాయమయ్యే భవిష్యత్తు గురించి వారు కలలు కన్నారు. ఒకరోజు మాషా ఒక చిన్న చేతితో రాసిన కార్డ్ను జేమ్స్కు ఇచ్చింది. చాలా ధన్యవాదాలు, నీవు నా హీరో అని ఆమె రాసింది. ఆ మాటలు జేమ్స్ కళ్లను తడమాయి. అతను ఇకపై కేవలం వ్యాపారవేత్త మాత్రమే కాదు, ప్రేమించగల, సహాయం చేయగల ఒక మనిషి.